ఖమ్మంలో జరిగే బీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొనున్నారు. ఈ క్రమంలోనే ఆమె ఖమ్మంకు వెళ్తుండగా చౌటుప్పల్లో ఘన స్వాగతం పలికారు. మునుగోడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కవితకు స్వాగతం పలికారు బీఆర్ఎస్ కార్యకర్తలు. మునుగోడులో రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నారని, ఆయనకు తన నియోజకవర్గ సమస్యలను పట్టించుకోవడం లేదని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. ట్రిపుల్ ఆర్ రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ సమస్యను సీఎం రేవంత్ రెడ్డి వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్, కేసీఆర్ గారి. ఈరోజు ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరవడానికి వెళ్తూ మార్గం మధ్యలో మరి మునుగోడు నియోజకవర్గంలో చౌటుప్పల్ మండలంలో మా నాయకులను అందరినీ కూడా కలవడానికి ఆగడం జరిగింది. ఇక్కడ మునుగోడు మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి రాజగోపాల్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆనాడు వచ్చి ట్రిపుల్ ఆర్ సమస్యనే లేకుండా చేస్తా నేను, మమ్మల్ని గెలిపించండి, మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రిపుల్ ఆర్ని మీ గ్రామాల నుంచి వెళ్లకుండా చేస్తామని చెప్పి చెప్పిండ్రు. కానీ గెలిచి పద్నాలుగు నెలలు అవుతున్న ట్రిపుల్ ఆర్కి సంబంధించినటువంటి బాధితులకు ఎవరైతే ఎవరికైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు రెండు వేల మంది పైచిలుకుతో కలెక్టరేట్ ముట్టడి చేసినా కూడా కనీసం వాళ్ళని పిలవడం కానీ మాట్లాడడం కానీ చేయకపోవడం అన్నది దారుణం. మీరు ఇచ్చినటువంటి మాటకు నిలబడి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే ట్రిపుల్ ఆర్ బాధితులను పిలిపించుకొని మాట్లాడి వారి సమస్య పరిష్కరించవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మునుగోడు.